మనకందరికీ orange పండ్లు తెలుసు. రుచికి కొంచెం తీయగా, కొంచెం పుల్లగా చాలా బాగుంటాయి. ఇక వీటి ధర కూడా చాలా తక్కువే. సామాన్య ప్రజలు కూడా కొనుక్కుని తినే ధరలకే లభ్యమవుతున్నాయి. అయితే వీటిని ప్రతిరోజు తినడం చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. orange తినడం ద్వారా మీరు చాలా వరకు ఒత్తిడిని లేకుండా ఉంటారని, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని నిపుణులు అంటున్నారు. అలాగే ప్రతిరోజు ఒక నారింజ పండు తినడం వల్ల ఒక వ్యక్తిలో డిప్రెషన్ ఇరవై శాతం తగ్గుతుందట. మరి ఇంకా ఈ పండుతో ఎలాంటి లాభాలున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సిట్రస్ పండ్లు పేగులో కనిపించే బ్యాక్టీరియాను పెంచడంలో సహాయపడతాయని, మానసిక స్థితిని మెరుగుపరిచే రెండు మెదడు రసాయనాల ఉత్పత్తిని ప్రభావితం చేస్తాయని అంటున్నారు నిపుణులు. అలాగే సిట్రస్ పండ్లలో సెరోటోనిన్, డోపమైన్ కనిపిస్తాయి. ఇది నిరాశను తగ్గించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే సిట్రస్ పండ్లు ఫెకాలి బ్యాక్టీరియం ప్రస్నిట్టి బ్యాక్టీరియాను పెంచడంలో సహాయపడతాయి. ఇది మానవ ప్రేగులో కనిపించే ఒక రకమైన మంచి బ్యాక్టీరియా. ఇది న్యూరో ట్రాన్స్మిటర్లు సెరోటిన్ అండ్ డోపమైన్లను పెంచుతుంది. దీంతో నిరాశను తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే మానసిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి నారింజ పండ్లు తినండి. మీరు మీ ఆహారంలో నారింజ పండ్లను చేర్చుకుంటే ఖచ్చితంగా నిరాశ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. సిట్రస్ పండ్లు రోగనిరోధక శక్తిని పెంచడం, ఆరోగ్యకరమైన గుండెను నిర్వహించడం, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడం వంటి అనేక లక్షణాలను కలిగి ఉన్నాయి. అలాగే ఇందులో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అందుకే వీటిని రెగ్యులర్గా తినండి. అన్ని సమస్యలకు చెక్ పెట్టండి.